పేదవాడి ఆకలి తీర్చేదే అన్నా క్యాంటీన్. గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా అన్నా క్యాంటీన్లు అటకెక్కినటువంటి పరిస్థితి. పేదవాడికి ఐదు రూపాయల భోజనం పెడుతున్నటువంటి చంద్రబాబు సర్కారు రెండు వేల ఇరవై నాలుగు ఏర్పడిన తర్వాత కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు. నేటి ఉదయం నర్సరావుపేట పట్టణంలో మూడు అన్నా క్యాంటీన్లు కూడా నర్సరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు ప్రారంభించారు. అన్ని మాటలను తెలుసుకుందాం. అన్నా క్యాంటీన్ ప్రక్రియ ఎలా కొనసాగుతుంది, రానున్నటువంటి రోజుల్లో పేదవాడికి ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి అన్నమాట. సరే, ఈరోజు మూడు అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు. గత ప్రభుత్వంలో పూర్తిగా అన్నా క్యాంటీన్లు శిథిలావతకు చేరినటువంటి పరిస్థితి, ఎలా ఫీల్ అవుతుంది?
పండగ వాతావరణంలో అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం జరిగింది. ముఖ్యంగా దీనికి కారణం మన ప్రీతమ నేత ముఖ్యమంత్రి గారు నారా chandrababu naidu గారు, అదేవిధంగా మరో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళిద్దరి ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమాన్ని తీసుకురావడానికి ముందుకు రావడం జరిగింది. ఐదేళ్లుగా అన్నా క్యాంటీన్లు మూసివేయటం జరిగింది. వైసీపీ ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లు పూర్తిగా మూసివేయటం జరిగింది. పేదవాడి ఆకలి తీర్చడానికి ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు మరి అన్నా క్యాంటీన్లు పెట్టడం జరిగింది. ఇటువంటి కార్యక్రమంలో ఐదు రూపాయలకి టిఫిను ఉదయం పూట, ఐదు రూపాయలకి మధ్యాహ్నం భోజనం, అదేవిధంగా ఐదు రూపాయలకి సాయంత్రం మరి డిన్నర్ కూడా పెట్టడం జరిగింది. ఓ పదిహేను రూపాయలతోటి రోజు మొత్తం గడిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మిగతా డెబ్బై ఐదు రూపాయలు సబ్సిడీ ద్వారా అక్షయ పాత్ర ఇస్కాన్ ద్వారా మేము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. మొత్తానికి ఈ కార్యక్రమాన్ని ఘనంగా ఏర్పాటు చేసిన నారా chandrababu naidu గారికి, రాష్ట్ర నాయకులందరికీ కూడా, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారికి, మరి ఇక్కడున్న కలెక్టర్ గారికి.
ఇప్పటికే దాదాపు రెండు రెండు కోట్ల రూపాయల విరాళాలు వచ్చింది. భువనేశ్వర్ నారా భువనేశ్వర్ కూడా కోటి రూపాయలు అన్నా క్యాంటీన్కి విరాళంగా ఇచ్చినటువంటి పరిస్థితి. సో రాష్ట్ర వ్యాప్తంగా వెల్లువెత్తుతున్న విరాళాలు. ఒక ఎస్బీఐ అకౌంట్ కూడా గుంటూరులో అకౌంట్ ఎస్బీఐ అకౌంట్ కూడా ఓపెన్ చేశారు. సో రానున్నటువంటి రోజుల్లో ఖచ్చితంగా విరాళాలతో ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉందా? ప్రభుత్వం చొరవ తీసుకొని ప్రభుత్వం ఖర్చు చేసేటువంటి అవకాశం.
అంటే విరాళాలు ఎప్పుడు ఏ కార్యక్రమాన్ని చేపట్టినా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో, ఉమ్మడి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ముందుకెళ్తుంది. మరి మొన్నే మేడం గారు నారా భువనేశ్వరి గారు కోటి రూపాయలు డొనేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇవాళ కూడా చాలామంది ఇక్కడ డొనేషన్ ఇవ్వడానికి ముందుకు రావడం జరిగింది. డొనేషన్ అనే ప్రక్రియ నిరంతరం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని మాత్రం నిరంతరంగా కొనసాగించడానికి మరి chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు దీక్ష పూనారు కాబట్టి అన్నా క్యాంటీన్ పేదవాడు ఆకలి తీర్చాలి. మరి కూలీనాలు చేసుకునే సిమెంట్ కార్మికులు కానీ, విద్యార్థులు కానీ, మరి రోజు పొద్దున్నే కాలేజీకి వెళ్ళి విద్యార్థులు కూడా టిఫిన్ చేసి వెళ్ళడానికి చాలా సౌకర్యంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు ముప్పై లక్షలు ఖర్చు పెట్టి మరి వాళ్ళ మూడు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం జరిగింది. అన్నా క్యాంటీన్లు ఏ విధంగా ఉన్నాయంటే ఒక స్టార్ హోటల్ టైప్లో ఉన్నాయి. అదేవిధంగా అక్కడున్న పరిస్థితులు కూడా, పరిశుభ్రత కూడా చాలా చక్కగా ఉంది. అదేవిధంగా క్వాలిటీ అండ్ క్వాంటిటీ రెండు కూడా బాగున్నాయి కాబట్టి పేదవాడి ఆకలి అనేది త్వరగా తీరుద్ది. కాబట్టి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేయలేని పని chandrababu naidu గారు చేసి చూపించారు. ఏదైతే హామీలు మేము ఇవ్వడం జరిగిందో మరి దీని మీద కూడా అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ కూడా మరి మేనిఫెస్టోలో సంతకం పెట్టడం జరిగింది. ఏదైతే ప్రభుత్వం ఏర్పాటు అవ్వగానే వీటి మీద కూడా chandrababu naidu గారు సంతకం పెట్టడం జరిగింది.
సార్, మన పక్క రాష్ట్రం అంటే తమిళనాడు అమ్మ క్యాంటీన్ ఏర్పాటు చేశారు ఆమె జయలలిత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. సో స్టాలిన్ కంటిన్యూ చేసినటువంటి పరిస్థితి. సో గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి ఇంత పేదవాడికి కేవలం పదిహేను రూపాయలకి మూడు పూట్ల భోజనం అందేటువంటి ప్రక్రియని పూర్తిగా శిథిలావతకు చేరటం ఎట్లా చూడాలి ముఖ్యమంత్రి చేసినటువంటి ప్రక్రియ?
రోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఏంటంటే ఆ రోజు అన్నా క్యాంటీన్ మూసేసి జగనన్న క్యాంటీన్ కానీ రాజన్న క్యాంటీన్ పెడదామని ఆలోచన చేయడం జరిగింది. కానీ ఆ కోరికను నెరవేర్చలేకపోయాడు ఆయన. ఇది చాలా సిగ్గుచేటు. అదేవిధంగా ఏదైతే అన్నా క్యాంటీన్ మూసేశారో అన్ని ప్రాంతాల్లో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన, బీజేపీ కలిసి అన్నా క్యాంటీన్ మళ్ళీ ఓపెన్ చేసి మరి పేదవాడి ఆకలి తీర్చడానికి మేము అందరూ కూడా ముందుకు రావడం జరిగింది. ఇటువంటి కార్యక్రమంలో చాలా నియోజకవర్గాల్లో కూడా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కలిసి అన్నా క్యాంటీన్లు మళ్ళీ ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఇటువంటి ఒక ప్రక్రియని మళ్ళీ ఇప్పుడు chandrababu naidu గారు నిరంతరంగా సాగేటట్టు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం జరిగింది. ఇవాళ దాదాపు వంద అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రం మొత్తం మీద కూడా ఉన్న అన్నా క్యాంటీన్లు మొత్తాన్ని కూడా దిగ్విజయంగా ముందుకెళ్ళడానికి ఓ ప్రక్రియ తయారు చేశారు. ఈ ప్రణాళిక అనేది ఉమ్మడి ప్రణాళిక. నారా chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా కలిసి దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు.
సార్, మీ విపక్ష నేతగా ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్లు మీ సొంత డబ్బులతో ప్రారంభించాలని ప్రయత్నాలు అయితే జరిగినాయి. గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి స్థానికంగా అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అడ్డుకున్నటువంటి పరిస్థితి పోలీసులు. సో ఏం చెప్తారు?
అంటే అన్నా క్యాంటీన్లు మళ్ళీ ఓపెన్ చేయకుండా వైసీపీ కిరాయి గుండాలు కానీ అదేవిధంగా పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయకుండా చేయడం జరిగింది. అయినా కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కానీ ఎవరు భయపడకుండా ప్రతి నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్ని మళ్ళీ ఓపెన్ చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమంలో ఈ ప్రక్రియని నర్సరావుపేటలో కడియాల గారి వాళ్ళ కుటుంబం మరి అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసి ఒక సంవత్సరం పాటు దీన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఇటువంటి కార్యక్రమంలో జనసేన, tdp నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వారికి అండగా ఉండటం జరిగింది. ఎక్కడైనా కానీ పేదవారి పక్షాన అండగా ఉండే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది జనసేన, బీజేపీ, tdp. ఇవాళ అన్నా క్యాంటీన్ల ఓపెనింగ్ అనే కార్యక్రమాన్ని ఒక పండుగ వాతావరణంలో చేయడం జరిగింది. దీన్ని ముఖ్యంగా నారా chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతోటి ముందుకెళ్ళటం జరిగింది. అదేవిధంగా ఇక్కడున్న ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు కూడా అండదండలతోటి మరి విశిష్ట అతిథిగా కలెక్టర్ గారు హాజరవడం జరిగింది. అదేవిధంగా ఆర్డీఓ గారు, కమిషనర్ గారు, ఎంఈడిఈ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కార్యకర్తలు, నాయకులందరూ కూడా హాజరై దీన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్లారు. ఈ కార్యక్రమానికి పూర్తిగా tdp, జనసేన, బీజేపీ ఉమ్మడి కుటుంబం అండగా ఉంటుందని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.
ఇది పరిస్థితి. మొత్తంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వంద అన్నా క్యాంటీన్లు అయితే ప్రారంభించారు. నేడు నర్సరావుపేటలో మూడు అన్నా క్యాంటీన్లు, అటు ఆ స్టేడియం సత్తెనపల్లి రోడ్లో స్టేడియం దగ్గర, అదేవిధంగా బైపాస్ రోడ్డు కార్నర్లో కూడా ఏర్పాటు చేశారు. మరొకటి మార్కెట్ సెంటర్లో కూడా మూడు అన్నా క్యాంటీన్లు అయితే ప్రారంభించారు. అయితే నాలుగు సంవ ఐదు సంవత్సరాలుగా గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు కూడా శిథిలావతికి చేరినటువంటి అన్నా క్యాంటీన్లు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కోలాహలంగా మారినటువంటి పరిస్థితి. రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి అన్నా క్యాంటీన్లు కూడా విరాళాలు కూడా వెల్లువెత్తుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే నారా భువనేశ్వరి కోటి రూపాయలు విరాళం అందించినటువంటి నేపథ్యంలో నిన్న ఒక్కరోజే దాదాపు రెండు కోట్ల రూపాయలు అన్నా క్యాంటీన్లకు విరాళంగా వచ్చినటువంటి పరిస్థితి. రానున్నటువంటి రోజుల్లో ఖచ్చితంగా అన్నా క్యాంటీన్లు ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఆయా నియోజకవర్గాలు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పూర్తి స్థాయిలో పేదవాడికి భోజనం కానీ అటు టిఫిన్ కానీ అందుబాటులో ఉండే విధంగా కూడా స్థానిక శాసనసభ్యులు చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి. విడజన్ సుభాష్తో Ramesh, Bharat number one T V, Narasaraopet.